kanya rashi. ఈ kanya rashi వాళ్ళకి అన్ని ఒడిదుడుకులు ఎన్నెన్నో వచ్చినప్పటికి కూడా అన్నీ ఏదో నిలదొక్కుంటారు, సమస్యలు అంటూ ఉండవు. సంఘంలో కూడా మంచి ప్రేమికలు గడిస్తూ ఉంటారు. ప్రయోజనాత్మక కార్యక్రమాల్లో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తుంటారు. కళాత్మక హృదయం ఉంటుంది, కళల యందు ఆసక్తి పెరుగుతుంది. సంగీతము సాహిత్యం అంటే కూడా అధిక ఉత్సాహంతో ముందుకు వెళుతూ ఉంటారు. కానీ అన్నీ చేస్తారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చేసింది కొంతమంది చేయించుకున్న వాళ్ళు కూడా మనం చేసిన సహాయాన్ని మర్చిపోయి పరదూషణ ఆడుతుంటారు. అవి కూడా సమస్యగానే ఉంటాయి. ఈ kanya rashi వాళ్ళకి మంచి ఆలోచన శక్తి, బుద్ధి, జ్ఞానం అన్నీ ఉంటాయి. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. సంఘంలో కూడా అందరూ గౌరవంగా మంచి పేరు పెట్టిన గడిస్తుంటారు, మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. అన్ని విధాలు కూడా kanya rashi వాళ్ళకి బాగుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు దేనికి భయపడకండి. చక్కగా గణపతిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. సంగ్రహ చతుర్దశి నాడు గణపతికి ముండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. చేసినట్టయితే kanya rashi వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. భయపడకండి.